సుప్రీంకోర్టు సీజేపై ఓ లాయర్ చేసిన అమానుష చర్యకు నిరసనగా MRPS ఆందోళన చేపడుతుంది. బుధవారం ఈ మేరకు mangalagiri జగ్జీవనరామ్ విగ్రహ సెంటర్ వద్ద నిరసన ధర్నా జరిగింది. ఈ సందర్భంగా MRPS జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాట్లాడారు.
17వ తారీఖున mangalagiri నియోజకవర్గంలో ఉండబడినటువంటి mangalagiri మండల కేంద్రం కావచ్చు, అలాగే తాడేపల్లి మండల కేంద్రం కావచ్చు, అలాగే దుగ్గిరాల మండల కేంద్రం కావచ్చు, mangalagiri నియోజకవర్గంలో ఉండబడినటువంటి 3 మండలాల్లో కూడా ఈ నెల 17వ తారీఖున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా మండల కార్యాలయాల ఎదుట రిలే నిరాహార దీక్షలు, ర్యాలీ కార్యక్రమాలు, నిరసన ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు 17వ తారీఖు జరిగేటటువంటి mangalagiri నియోజకవర్గంలో ఉండబడినటువంటి 3 మండలాల నిరసన కార్యక్రమంలో విజయవంతం చేసే దానిలో భాగంగానే ఈరోజు mangalagiri నియోజకవర్గంలో ఉండబడినటువంటి 3 మండలాల MRPS, ఎంఎస్పి మరియు మాదిగ మహిళా సమైక్య నాయకులతోటి ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. మేము ప్రధానంగా ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ వేదిక నుండి, జస్టిస్ గవాయి గారి మీద దాడి చేసినటువంటి నిందితుడు కిషోర్ కుమార్ న్యాయవాదిని తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గవాయి గారి మీద దాడి చేయడం అనేది ఈరోజు రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా మేము పరిగణిస్తున్నాం. గవాయి గారి మీద దాడి చేయడం అంటే మేము ప్రధానంగా న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా పరిగణిస్తున్నాం. గవాయి గారి మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. గవాయి గారి మీద దాడి చేయడం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా ఈరోజు మేము పరిగణిస్తున్నాం. అందుకు అనుగుణంగానే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గవాయి గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా వెంటనే ప్రకటన విడుదల చేసి గవాయి గారికి ఈ దేశంలో ఉండబడినటువంటి దళిత పీడిత వర్గాలందరూ కూడా అండగా ఉంటారని చెప్పేసి స్పష్టమైన ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. మరి అందుకు అనుగుణంగానే ఈ దేశంలో ఉండబడినటువంటి అత్యున్నటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీదే దాడి జరిగితే ఇప్పటి వరకు కూడా నిందితులను అరెస్టు చేయలేదంటే మరి సామాన్యులకి ఏ విధంగా రక్షణ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి దళితుడైనటువంటి గవాయి గారు, దళితుడైన గవాయి గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉండటం ఈరోజు ఈ దేశంలో ఉండబడినటువంటి ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి వర్గాలు చూసి జీర్ణించుకోలేక ఒక దళితుడు సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్గా ఉండి దళితుడు ఈరోజు తీర్పులు ఇస్తే మేము వాటిని పాటించాలా అనేటటువంటి అక్కసుతో మాత్రమే ఈరోజు జస్టిస్ బిఆర్ గవాయి గారి మీద దాడి జరిగినట్లుగా MRPS భావిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం. మరి గవాయి గారు ఈరోజు సుప్రీంకోర్టు దేశ చరిత్రలో సుప్రీంకోర్టుకు ఇద్దరు దళితులు ఇప్పటి వరకు కూడా వాళ్ళు చీఫ్ జస్టిస్లు కావడం కూడా జరిగింది.